అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే పదిహేడవ విడత పిఎం కిసాన్ రెండు వేల జమ అనేది రేపు పద్దెనిమిదవ తారీఖున వారి ఖాతాల్లోకి డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఆ డబ్బులు జమ అవ్వాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, అలాగే ఏ జిల్లాల వారికి ముందుగా ఈ డబ్బులు జమ అవుతాయి అనే వివరాలను పూర్తిగా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ మీరు కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే కూడా రావడం జరుగుతుంది. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే లైక్ చేయడం కూడా మరవకండి, ఖచ్చితంగా లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, వివరాలకు వెళ్తే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకు వచ్చే పిఎం కిసాన్ ఆర్థిక సాయం, పెట్టుబడి సాయం కోసమే ఈ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ద్వారా ప్రతి సంవత్సరం మూడు విడతల రూపంలో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇక పదహారవ విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అనేది నరేంద్ర మోడీ గారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే ఎన్నికల కోడ్ అమలుకు ముందు రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగినది. ఇప్పుడు ఈ పదిహేడవ విడత వచ్చేసి రేపు పద్దెనిమిది తారీఖున వారణాసిలో అతను కంప్యూటర్ బటన్ నొక్కి సుమారు తొమ్మిదిన్నర కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుకి రెండు వేల రూపాయలు చొప్పున. అలాగే ఈ డబ్బులు పొందాలంటే మీరు ఖచ్చితంగా పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలి. ప్రతి ఒక్క రైతు ఎవరైతే పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ చేసి ఉంటారో అటువంటి రైతుకు మాత్రమే ఈ రెండు వేల రూపాయలు పదిహేడవ విడతకు సంబంధించిన డబ్బులు జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్ కూడా ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అనేది కంపల్సరీ ఉండాల్సి ఉంటుంది. ఎన్పిసిఐ లింక్ ఉన్న రైతుకు మాత్రమే ఈ డబ్బులు కూడా జమ అవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లోనే మొత్తం ఎన్ని జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల వారికి కూడా రేపు ఈ డబ్బులు జమ అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈకేవైసీ మీ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. రేపు రేపు పొద్దున మార్నింగ్ పది గంటలకి అతను నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ నొక్కి విడుదల చేయడం జరుగుతుంది. ఈ డబ్బులు మీరు ఒంటి గంట తర్వాత మీ అకౌంట్లో ఒకసారి చెక్ చేసుకోవచ్చు, మీ ఖాతాల్లోకి డబ్బులు జమ అయ్యి ఉంటాయి కాబట్టి అప్పుడే మీరు ఈ డబ్బులు కూడా డ్రా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఏపీ రైతులకి సుమారు ముప్పై లక్షల మంది రైతులకి ఈ పిఎం కిసాన్ సాయం అనేది రేపు పొందడం కూడా జరుగుతుంది. ముప్పై లక్షల మంది రైతులు ఖాతాల్లోకి రెండు వేల రూపాయలు జమ అవడం కూడా జరుగుతుందని కేంద్ర ప్రభుత్వమే ఒక జీవో రూపంలో విడుదల చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు రేపు జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎన్పిసిఐ లింకు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించిన ఈకేవైసీ, ఈ రెండు కంప్లీట్ అయిన వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ కానీ ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం తెచ్చినటువంటి అన్నదాత స్కీమ్కి సంబంధించిన వివరాలు కావాలన్నా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒక్కడ మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లు అయితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Okay, thank you.